ఈసారి సెంట్రల్ నియోజకవర్గంలో ఎటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి వచ్చినా కూడా కార్పొరేటర్లు అందరికీ సహకరిస్తేనే ఆయనకి మనం సహకారం అందిద్దాం, లేదంటే ఆయన సహకరించేది లేదు అని స్పష్టం చేస్తూ అందరూ కూడా ప్రతిజ్ఞ చేశారని తెలిసింది. ఈ విషయాన్ని కొంతమంది కార్పొరేటర్లు బహిరంగ చర్చించుకోవడం విశేషం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థికి వచ్చిన ఎవరు వచ్చినా కూడా కార్పొరేటర్లతో సహనంగా ఉంటూ వారి సమస్యలు పరిష్కరించినట్లయితే అటువంటి వ్యక్తులకు చేదోడు వాదోడుగా ఉండి గెలిపించుకుందామని పంతొమ్మిది మంది కార్పొరేటర్లు అనుకోవడం విశేషం. ఇలాంటి అనేక విశేషాలు తెలియజేయడానికి మనం
bezawadanewsbtvని చూడండి.